నమస్తే ఆర్కే నైన్ న్యూస్ కి స్వాగతం బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ బలమైన కాదర్ భారత్ భాగస్వామ్యాన్ని హైలైట్ చేసిన ప్రధాని మంత్రి నరేంద్ర మోడీ ఏఐసీసీ ప్రధాన కార్యాలయంలో కాంగ్రెస్ సమావేశానికి హాజరైన రాహుల్ గాంధీ కేసీ వేణుగోపాల్ మరియు ఖర్గే బతికే పరిస్థితి లేదు జగన్ ద్వైపాక్షిక ప్రధాని నరేంద్ర మోడీ ఖాతార్ అమీర్ షేక్ తమిమ్ బిన్ హాద్ ఆల్ థానీ చర్చలు జరిపారు పది బిలియన్ పెట్టుబడి ప్రతిజ్ఞతతో సహా వాణిజ్యం పెట్టుబడి శక్తి భద్రత మరియు సాంస్కృతిక మార్పిడికి సంబంధించిన కీలక ఒప్పందాలు ఉన్నాయి పరస్పర వృద్ధి మరియు ప్రాంతీయ స్థిరత్వం కోసం వ్యూహాత్మక సహకారాన్ని మరింతగా పెంచుకోవాలని నిబద్ధతను ఈ పర్యటన On the Qatar side, by His Excellency Sheikh Mohammed bin Abdurrahman bin Jasim Jabbar Al Thani, Prime Minister and Minister of Foreign Affairs for the state of Qatar, and on the Indian side, by Dr. S. Jayashankar, Shankar, External Affairs Minister. <coughs> thank you ministers next we have the exchange of the revised agreement for avoidance of double taxation and prevention of fiscal evasion with respect to taxes on income between the government of republic of india and the government of state of qatar these will be exchanged again on the qatari side by his excellency sheikh mohammed bin abdulrahman bin jasim bin jabar al thani prime minister and minister of foreign affairs for the state of qatar and on the indian side by shrimati nirmala sitaraman minister of finance రాష్ట్ర ఇన్ఛార్జీలతో సమావేశానికి హాజరయ్యేందుకు లోక్సభలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ ఢిల్లీలోని ఏఐసిసి ప్రధాన కార్యాలయానికి చేరుకున్నారు अभी मैं जरा कहीं राहुल जी नमस्कार नमस्कार यही साइड है इधर मत करो

Thank you. sepitekan kalau saya balik

मनीष जी सर सर खड़गे जी सर एक सेकंड सर ఏపీలో రైతు సంతోషంగా లేడని ఈ దీనశక్తికి కూటమి ప్రభుత్వమే కారణమని వైఎస్ఆర్ సిపి అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్నారు బుధవారం గుంటూరు వీచి రైతులకు సంఘీభావం తెలిపిన ఆయన అనంతరం మీడియాతో మాట్లాడారు కూటమి ప్రభుత్వం నిర్లక్ష్యంతో రైతులు చాలా కష్టాలు పడుతున్నారు ఏ ఒక్కరు రైతు సంతోషంగా లేదు ఏ పంటకు గిట్టుబాటు లేకుండా పోయింది దీంతో రైతులు బతికే పరిస్థితి లేకుండా పోయిందని ఆవేదన వ్యక్తం చేశారు ఆయన గతంతో వైఎస్ఆర్సీపీ పాలనలో రైతులకు చేసిన మేలును వివరించిన ఆయన ఈ కూటమి ప్రభుత్వం రైతుల పాలట శాపంగా మారిందని మండిపడ్డారు చంద్రబాబు నాయుడు గారికి అర్థం కావడం లేదు చంద్రబాబు నాయుడు గారికి రైతుల కష్టాలు కనిపించినా కూడా చంద్రబాబు నాయుడు గారి కన్ను మూసుకొని రైతులను కష్టాలు పాలు చేస్తా ఉన్నాడు ఈ రోజు ఇదే గుంటూరు మిర్చి యాడులో రైతులు పండించిన మిర్చి పంటకు కనీసం పది పదకొండు వేల రూపాయలు డబ్బులు కూడా రావడం లేదు రైతులు కష్టపడి తాము పండించిన పంటను అమ్ముకోలేని పరిస్థితిలో రైతులు రోజు ఉన్నారు రైతులకు ఈరోజు ఒకవైపు తెగుళ్ళ వల్ల రైతులకు ఇవాళ పంట కూడా మామూలుగా ఇరవై క్వింటాల్ పైన రావాల్సిన పంట ఈరోజు పది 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 పదహైదు పడిపోయిన పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి మరోవైపు రేటు చూస్తే సంవత్సరం అంటే వైఎస్ఆర్ సిపి ప్రభుత్వ హయాంలో ఇరవై ఒక్క వేల నుంచి ఇరవై ఏడు వేల రూపాయలు పలికిన పంట ఈ రోజు కేవలం పది పదకొండు వేల రూపాయలు కూడా కొనే నాసుడు లేడు రైతులకు పెట్టుబడి ఖర్చులు కనీసం రూపాయల నుంచి రెండు లక్షల రూపాయలు ఖర్చు అవుతా ఉంది అమ్ముకోలేని పరిస్థితిలో రేటు లేని పరిస్థితిలో ఒకవైపున పంట తెల వల్ల పంట ఇళ్ళు కూడా తగ్గిన పరిస్థితుల్లో రైతు ఈ రోజు బ్రతకడానికి కష్టపడతా ఉన్న పరిస్థితి ఇదే గుంటూరు మిర్చి యార్డ్ లో మిర్చి పంట వేసిన రైతుల పరిస్థితి ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఏ పంట తీసుకున్నా కూడా కందులు కానీ మినుము కానీ పెసరు కానీ టమాటో కానీ పత్తి కానీ ఇలా ఏ పంట తీసుకున్నా కూడా గిట్టుబాటు ధరలు రాని పరిస్థితి ఈ ఈ రోజు రాష్ట్రంలో ఉంది చంద్రబాబు నాయుడు గారు రైతులను దళాలి అమ్మేసిన పరిస్థితి కనిపిస్తా ఉంది ఈరోజు వైఎస్ఆర్ సిపి ప్రభుత్వ హయాంలో రైతు జీవితంలో వెలుగులు చూడడానికి ప్రవేశపెట్టిన సంస్కరణలన్నీ కూడా ఈ రోజు అన్ని కూడా కనపడకుండా పోయే పరిస్థితి ఈ రోజు గ్రామాలలో ఆర్బీకే ఆర్బీకే వ్యవస్థ ఈరోజు గ్రామాలలో నిర్వీర్యమైపోయిన పరిస్థితి ఈ వ్యవస్థ నిర్వీర్యమైపోయిన పరిస్థితి ఈరోజు గ్రామాలలో రైతులు చేయి పట్టుకొని నడిపించే ఈ ఆర్బీకే వ్యవస్థ ద్వారా గతంలో పంటను కొనుగోలు జరిగేటివి ప్రతి రైతు కూడా ఈ క్రాప్ కింద రిజిస్టర్ చేసుకున్న ప్రతి రైతుకు కూడా గిట్టుబాటు ధరలు వచ్చే విధంగా ఈ గిట్టుబాటు ధరల కంటే కూడా తక్కువ రేటుకు ఏ రైతు అమ్ముకోవాల్సిన పరిస్థితి వచ్చేది కాదు ఒకవేళ అమ్ముకోవాల్సిన పరిస్థితి ఏ రైతు మీద ఉంటే ఆ రైతు ఆర్బీకే వచ్చి రిజిస్టర్ చేసుకొని ఒకటి తొమ్మిది సున్నా ఏడుకు ఫోన్ చేస్తే చాలు ఆ రైతులకు వెంటనే ప్రభుత్వం జోక్యం చేసుకొని పంటలు కొనుగోలు చేసే పరిస్థితి ఆ రోజుల్లో ధాన్యం ప్రొక్యూర్మెంట్ కు శ్రీవారిని దర్శించుకున్న ఏపీ మంత్రి సుభాష్ కూటమి ప్రభుత్వం ఏర్పడిన ఎనిమిది నెలల కాలంలో టీటీడీలో పాలన గాడిన పడిందన్నారు ఏపీ మంత్రి వాసు బుధవారం ఉదయం విఐపి విరామ సమయంలో స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో మంత్రికి వేద పండితులు వేదాశీర్వచనం అందించగా ఆలయ అధికారులు శ్రీవారి తీర్థ ప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు ఆలయ వెలుపల మంత్రి సుభాష్ మీడియాతో మాట్లాడుతూ తిరుమలలో సామాన్య భక్తుల కోసం సౌకర్యాలు మెరుగ్గా ఉన్నాయన్నారు లడ్డు ప్రసాదాల నాణ్యతపై ఎప్పటికప్పుడు అభిప్రాయ సేకరణ టీటీడీ చేపడుతుందని భక్తులు టీటీడీ అందిస్తున్న సౌకర్యాలపై హర్షం వ్యక్తం చేస్తున్నారని తెలిపారు దర్శించుకోవడం జరిగింది ముఖ్యంగా ఈ గత ఎనిమిది నెలల నుంచి జరుగుతూ ఉంది ప్రసాదంలో ప్రసాదంలో నాణ్యత అనే దానికోసం కానీ ఈ గుడి యొక్క ఫీడ్బ్యాక్ కోసం కానీ ఫీడ్బ్యాక్ బుక్ అనేది ఒకటి ఏర్పాటు చేయటం దానికి నిదర్శనం అంటే మేం భరోసాకి నిదర్శనం అది ఏదన్నా సరే ఫీడ్బ్యాక్ బుక్లో నమోదు చేయండి అని బుక్ పెట్టడం గతంలో ఎప్పుడూ కూడా ఈ ఫీడ్బ్యాక్ బుక్ అనేది ఇక్కడ దర్శనం అవ్వలేదు గుడిలో బహుశా ఇదే తొలిసారి అనుకుంటాను ఏదైనా సరే ఈ ఎనిమిది నెలల నుంచి ఈ యొక్క ప్రసాద నాణ్యతలో కానీ మిగతా గుడి విషయంలో ఈ శుభ్రం విషయంలో కానీ ఆ ఫీడ్బ్యాక్ బుక్ ఏర్పాటు చేయడం జరిగింది అవి నైంటీ నైన్ పాయింట్ ఫోర్ సిక్స్ ఫైవ్ ఫైవ్ పర్సెంట్ మరి అంత గుడ్ ఫీడ్బ్యాక్ వస్తూ ఉంది పలు రాష్ట్రాల నుంచి వస్తూ ఉంటారు ఒక్కొక్కరు ఒక్కొక్కరికి అలవాటు అవుతుంది కానీ అయినప్పటికీ ఇక్కడ ప్రసాదాన్ని ప్రతి ఒక్కరు నాణ్యత విషయంలో కానీ ఇంకోటి కానీ మరి అందరూ కూడా ఫీడ్బ్యాక్ బుక్లో పాజిటివ్ రెస్పాన్స్ నైంటీ ఫైవ్ పర్సెంట్ పాజిటివ్ రెస్పాన్స్ వస్తుందంటే దాన్ని బట్టి అర్థమవుతూ ఉంది ఈ యొక్క ఎంత చిత్తశుద్ధి ఉంది ఈ గు దేవాలయాల పట్ల దేవాలయొక్క ప్రసాదాల పట్ల అనేది మీకు తెలుస్తూ ఉంది ఏదేమన్నప్పటికీ ప్రజలందరూ స్వేచ్ఛతో ఈ గుళ్ళు గుళ్ళు ప్రదర్శన దర్శనం చేసుకుంటూ ఉన్నారు మరి ఆ ఏడుకొండల వాడిని ఈ రాష్ట్ర ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా ఏలూరు జిల్లా కాయకలూరు నియోజకవర్గంలోని కొల్లేటి కోటలో బెంచెస్ ఉన్న శ్రీ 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 పెద్దింట్లమ్మ అమ్మవారి జాతర మహోత్సవాలు మార్చి ఒకటో తేదీ నుంచి పదమూడవ తేదీ వరకు నిర్వహిస్తున్నారు ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ఏలూరు ఆర్టీఓ అచ్యుత అంబరీష్ మాట్లాడుతూ ఉత్సవాలను అందరి సహకారంతో విజయంతో చేయాలని పిలుపునిచ్చారు ఇటువంటి అసాంఘిక శక్తులు ఏర్పడకుండా పోలీసులు రెవెన్యూ డిపార్ట్మెంట్ అదేవిధంగా వివిధ శాఖల అధికారుల సమన్వయంతో పనిచేయాలని అన్నారు ఆలయ కార్యనిర్వహణ కె శ్రీనివాస్ మాట్లాడుతూ భక్తుల సహకారంతో పెద్దింట్లమ్మ దేవాలయ జాతర మహోత్సవాలు వైభవంగా నిర్వహించేందుకు ఆలయ కమిటీ తరఫున అన్ని ఏర్పాట్లు చేశామన్నారు ప్రజలు భక్తులు వివిధ శాఖల ఉద్యోగస్తులు పోలీసులు అన్ని విధాల సహాయ సహకారాలు అందించాలని విజ్ఞప్తి చేశారు నమస్కారం అండి మనకి ఏలూరు జిల్లా కైలూరు మండలంలో కొల్లేటికోట మనకి రామదేవత పెద్దంట్లము తల్లి ఉత్సవాలు జాతర ఉత్సవాలు మనకు ఒక్కో తారీఖు నుంచి పదమూడో తారీఖు వరకు ఘనంగా జరగబోతున్నాయి వాటికి సన్నాహాలతో భాగంగా ఇది రెండో మీటింగ్ దీంట్లో మనం అధికారులు సంబంధిత అధికారులందరికీ కూడా సూచనలు అలాగే వారికి ఎటువంటి పనిచేయాలు వాటిని పర్యవేక్షణ ఈ రెండు సంబంధించి మనం వాళ్ళ మీటింగ్ చేస్తున్నాం వీటిలో కొన్ని సూచనలు అలాగే ప్రజల నుంచి ఆరోగ్యం నుంచి సలహాలు కూడా స్వీకరించడం జరిగింది వీటిని మనం చర్చించి ఆచరణలో పెడతామని మా ప్రయత్నం ప్రభుత్వ అధికారులుగా మేము చేస్తున్నాం వాటి ప్రజలు కూడా సహకరించాలి ముఖ్యంగా ఇక్కడ అలవాటు ఆలస్య కథంశాలు కానీ కార్యకలాపాలు కానీ అలాగే వచ్చినప్పుడు భావంతోటి బాధ్యతతో అందరం మెలగాలని అలాగే క్రౌడ్ మేనేజ్మెంట్కి కూడా మన పోలీస్ సిబ్బంది టెంపుల్ సిబ్బంది అందరూ కూడా సహకరించాలని మన ఆధ్యాత్మిక భావం వృద్ధిపడేలాగా ఆ ఉత్సవాలను దిగ్విజయంగా చేసుకుంటామని అలాగే జంతుబలి ఇటువంటి వాటిని ఎంకరేజ్ చేయకుండా భక్తిభావంతో మనం ఉత్సవాలు జరుపుకోగలుగుతామని అలాగే చెప్పుకోవచ్చు ఉత్తర కార్యక్రమాల్లో కూడా పాల్గొని కైక్లూరు మండలం కొల్లేటికోడ గ్రామంలో ఉన్న శ్రీ పెద్దింటి అమ్మవారి దేవస్థానం జాతర మహోత్సవాలు మార్చి ఒకటో తారీఖు నుంచి మార్చి పదమూడవ తారీఖు వరకు అంగరంగ వైభవంగా జరుగుతాయి దానిలో భాగంగా ఇప్పుడు ఆర్టీఓ గారు ఉత్సవ కమిటీ చైర్మన్ గారైన రెండు కమిటీ మీటింగ్లు ఏర్పాటు చేస్తున్నారు ఈరోజు రెండో కమిటీ కోఆర్డినేషన్ మీటింగ్ ఈరోజు రెండోది జరిగింది దీనికి అన్ని డిపార్ట్మెంట్లు అనగా పోలీసు రెవెన్యూ ఫైరు ఎక్సైజు వివిధ శాఖల అధికారులు అందరూ కూడా హాజరయ్యారు వారి యొక్క డిపార్ట్మెంట్ తరఫు నుంచి కూడా వారి యొక్క ఈ జాతర జాతోత్సవాలకు వారి డిపార్ట్మెంట్ నుంచి ఏ విధంగా చేయలేని దానికి కూడా డిస్కస్ చేశారు వారు కూడా తమ వంతు ఆ డిపార్ట్మెంట్ వంతు సహకారం అందిస్తూ ఉన్నారు అలాగే దేవస్థానం వారు కూడా భక్తులకి అన్ని రకాల వసతులు ఏర్పాటు చేయడం కూడా తమకు ఏర్పాటు చేయొచ్చున్నారు అలాగే చదువు పందులు కానీ లైటింగ్ కానీ మిగతా సాంస్కృతిక కార్యక్రమాలు కానీ పూజా కార్యక్రమాలు కానీ అన్ని విధంగా ఏర్పాట్లు చేస్తున్నాము కావున ఈ అమ్మవారి జాతర మహోత్సవాలందరూ భక్తులు ఎవరి మంది ఈ కార్యక్రమాల్లో పాల్గొని అమ్మవారి తీర్థ ప్రసాదాలు అమ్మవారి ఆశీస్సులు పొందవలసిందిగా నర్సాపురం మండలం సీతారాంపురం గ్రామంలోని స్వర్ణాంధ్ర కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ అండ్ టెక్నాలజీ కళాశాలలో ఇటీవల రాజమండ్రిలో ప్రకాష్ నగర్లోని ధర్మంచర చర కమ్యూనిటీ హాల్లో ఫ్రీలాంతర్ ట్రోఫిక్ సొసైటీ ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో నిర్వహించబడిన గోదావరి ఉత్సవ రెండు వేల ఇరవై ఐదు విభిన్న రంగాలలో తెలుగు దేశాలకు పట్టాభిషేక మహోత్సవం డాక్టర్ అద్దంకి రాజా మరియు ప్రముఖ సామాజికవేత్త శ్రీ చెరుకువాడ రంగసాయి గార్ల ఆధ్వర్యంలో స్వర్ణాంధ్ర కాలేజీకి చెందిన డాక్టర్ వి స్వామినాథం మరియు ఎన్ఎస్ఎస్ కోఆర్డినేటర్ విసా మాణిక్యరావుకు అవార్డులు తెలుగుదేశం జాతీయ పురస్కారాలు అందచేయడం జరిగింది ఈ సందర్భంగా స్వర్ణాంధ్ర కళాశాలలో అవార్డు గ్రహీతలకు సన్మానం కళాశాలలో నిర్వహించారు ఈ సన్మాన కార్యక్రమంలో కళాశాల చైర్మన్ శ్రీ కేవి సత్యనారాయణ కోసాధికారి శ్రీ కె స్వామి డైరెక్టర్ శ్రీ అద్దాల శ్రీహరి మరియు పాలక వర్గ సభ్యులు తదితరులు పాల్గొన్నారు గోదావరి కాలేజీ నుంచి ఎంపికైనటువంటి డాక్టర్ స్వామినారాయణ గారికి అలాగే డాక్టర్ మాణిక్య గారికి ఈ రోజు మా కాలేజీ తరఫున సిబ్బంది తరపున ఒక అభినందన సత్కారం చేయడం జరిగింది దానికి మేము చాలా గర్పిస్తున్నాం ఈ చాలా ప్రచిష్టాత్మకమైన అవార్డు ఇది గోదావరి ఉత్సవాన్ని చాలా కాలం నుంచి రాజమండ్రిలో ప్రముఖ రంగాల్లో నిష్ణాంతమైనటువంటి వారికి అందరికీ ఈ అవార్డు ఇవ్వడం జరుగుతుంది అందు ఎంపికైనటువంటి మా ఫ్యాకల్టీ తరఫున ఎంపిక అయినటువంటి గారికి మాణికారు గారికి ఈరోజు మా కాలేజ్ మా కాలేజీ యాజమాన్యం తరఫున మా చైర్మన్ గారు అయినటువంటి కివి సత్యనారాయణ గారు కోశాలి గారు అయినటువంటి వెంకటేశ్వర స్వామి గారు మా అటాల శ్రీహర్ గారు జి సత్యనారాయణ గారు నిన్న టీడీఆర్ గారు నేను అందరూ ప్రిన్సిపాల్ డాక్టర్ సురేష్ కుమార్ గోపిచంద్ అండ్ డైరెక్టర్ ఎస్ కీర్తి అండ్ సిబ్బంది తరఫున వైస్ ప్రిన్సిపాల్ అయిన గోపిచంద్ గారు గోపీచంద్ గారి తరఫున అందరూ అభినందించడం జరిగింది అలాగే ఈ అవార్డు ఎంపిక అవడానికి మాకు నంద్యాల జిల్లా బనగనపల్లి మండలం యాగంటి శ్రీ ఉమామహేశ్వర స్వామి దేవస్థానంలో ఈ నెల ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు తేదీలలో జరిగాయి మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల ఏర్పాట్లపై రాష్ట్ర రోడ్లు భవనాల శాఖ మంత్రి బిసి జనార్దన్ రెడ్డి వివిధ శాఖల అధికారులతో సమీక్ష సమావేశాన్ని నిర్వహించారు ఈ సమావేశంలో వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు ఇతర రాష్ట్రాల నుంచి అటు మహారాష్ట్ర అటు కర్ణాటక తెలంగాణ చుట్టుపక్కల ప్రాంతాల నుంచి కూడా వేలాదిగా భక్తులు వస్తున్నటువంటి సమయంలో అక్కడ నుంచి వచ్చే భక్తులకు అతిథులకు అందరికీ కూడా అన్ని సదుపాయాలు కల్పించాలి ఏ లోపాలు రావాలంటే అధికారుల దగ్గర సమీక్ష చేసుకొని జరపడం జరిగింది సో ఈ సెషన్ అమ్మో కోల్గేట్ దగ్గర కూడా దాదాపు ఇరవై లక్షల రూపాయలు నష్టమంటున్నారు కానీ ఏది ఏమైనా భక్తులు ముఖ్యంగా వారి మనోభావాలను మొట్ట తినకూడదు అనేటువంటి మొత్తం మొదటిసారిగా శ్రీశైలంలో తీసేయడం శ్రీశైలం కూడా ఎందుకంటే మంచిగా నేను అక్కడ చూసాను కాబట్టి ఇక్కడ కూడా తీయాలని కొన్ని బాధ్యకైనా ఇరవై లక్షల రూపాయలు పోతుందని భక్తుల మన కంటే భక్తులు కాదు కావాలి ఎన్ని రోజులు భావన ఇస్తారు సమయంలో ఆ సమయంలో భాగంగా భక్తుల కంటే కూడా అనేక మీ యొక్క ఇబ్బందులు కూడా చేస్తాము వచ్చినప్పుడు భక్తులు అదేవిధంగా స్థానికంగా ఉండేటువంటి ఎవరైతే ఉన్నారో ఈ చుట్టుపక్కల ప్రజలందరికీ ఒక వినది మనవి ఎందుకంటే మీరందరూ కూడా నిజము మనం కూడా చూడాలి పట్టకు పోతూ ఉంటాము ఏదైతే ఉన్నారో మీరందరూ కూడా స్థానికులమైనటువంటి భావం లేకుండా మీరు ఒక భక్తుల మారుగా బెట్లు మాదిరి అనే ఆలోచన చేసుకొని లైన్లలో వచ్చి వారికి సహకరించాలనేది దేవస్థానం వారికి అదేవిధంగా పోలీస్ శాఖకు అన్నమే జిల్లా పెనుకలూరు ఎంపీడీఓ కార్యాలయంలో ఈ రోజు భారీ సంఖ్యలో దరఖాస్తుదారులు కార్పొరేషన్ లోన్ ఇంటర్వ్యూలలో పాల్గొన్నారు ఎంపీడీఓ ఎస్ విజయరావు అందించిన సమాచారం మేరకు ఈ ఇంటర్వ్యూలో నాలుగు బ్యాంకులు రెండు ఆంధ్ర ప్రగతి గ్రామీణ బ్యాంక్ మరియు రెండు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా పాల్గొన్నాయి బీసీ కార్పొరేషన్ ఈబీసీ కార్పొరేషన్ స్కీముల కింద మొత్తం రెండు వందల ముప్పై నాలుగు దరఖాస్తులు వచ్చాయని అందరినీ ఇంటర్వ్యూ నిర్వహించిన తర్వాత అర్హత సాధించిన వారికి లోన్ మంజూరు చేయనున్నట్లు ఆయన తెలిపారు ఈ కార్యక్రమం ద్వారా ఉపాధి కల్పనకు తోడ్పడేలా ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటుంది ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని తమ స్వయం ప్రతిపత్తి స్థాపించుకోవాలనే లక్ష్యంతో దరఖాస్తుదారులు ఉత్సాహంగా పాల్గొన్నారు भैलोले भने 2500 भयो अनि चाहिँ सबैजनाले भन्नुभयो मेरो साइडमा రెండు ఏబిజీబి రెండు ఎస్పీఐ ఇంటర్వ్యూలు బీసీ కార్పొరేషన్ ఈబీసీ కార్పొరేషన్ ఓబీఎం కింద ఎవరైతే అప్లై చేసినారో ఈబీసీ రెడ్డి వీళ్ళందరూ మనకు ఇప్పటికీ రెండు వందల ముప్పై నాలుగు అప్లికేషన్ ఇచ్చాయి ఈరోజు రెండు వందల ముప్పై నాలుగు మందికి ఇంటర్వ్యూ నిర్వహిస్తున్న స్టార్ట్ అవుతుంది ఓకే సార్ రేపటివరకు నా బుటన్ అప్డేట్స్ నమస్తే